అందరికీ hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. చూస్తున్నారు కదా, గుమ్మగుమ్మలాడే కుతకుతలాడే మన చికెన్ తన్ని కొలంబో అండి. తమిళనాడులో చాలా ఫేమస్ ఇది. టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది, చేయడం కూడా చాలా ఈజీ ఇది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో ఎండు కొబ్బరి అండి, ఒక 10 గ్రాములు చూస్తారు కదా, ఈ మాత్రం ఎండు కొబ్బరి వేసుకొని ఒక 2 నిమిషాలు మనము స్టవ్ని సిమ్లో పెట్టేసి ఎండు కొబ్బరిని ఫ్రై చేసుకుందాము. అలాగే దీంట్లో ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇది కూడా మనం దోరగా ఫ్రై చేసుకుందామండి. ఈ ప్రాసెస్ జరిగేది మొత్తం మనం స్టవ్ని సిమ్లో పెట్టేయాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా మనకు ఎంత దోరగా ఫ్రై అయితే టేస్ట్ అనేది అంత బాగా వస్తుందండి. అందుకే స్టవ్ని మొత్తం సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు చేసుకోవాలి మనం స్లోగా. చూసారు కదా, మన మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని చల్లడానికి పక్కన అయితే పెట్టేద్దాము. చల్లారిన తర్వాత మన మసాలా దినుసుల్ని చిన్న మిక్సీ జార్లో తీసుకుని మెత్తగా అయితే పొడి కొట్టేద్దామండి. అసలు మనకి మసాలాలో మంచి గుమగుమలాడే సువాసన అయితే వస్తుంది. ఈ విధంగా మసాలా కొట్టుకున్న తర్వాత దీంట్లో 3 టమాటాలు అయితే వేస్తున్నానండి. మనకు మెయిన్ మన చికెన్ తన్ని కొలంబుకు ఇదేనండి మెయిన్ మసాలా. 3 టమాటాలు వేసి మెత్తగా అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనము మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద ఒక గిన్నె అయితే పెట్టుకునేద్దాము. ఆ గిన్నెలో 2 చెంచాల నూనె అయితే వేసానండి. నూనె వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక పెద్ద సైజు ఎర్రగడ్డని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుందాము. ఎర్రగడ్డలు మనకు బాగా మగ్గేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాము. ఎర్రగడ్డలు మగ్గి కలర్ మారేంత వరకు దీన్ని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. చికెన్ ఇక్కడ నేను ఒక అరకిలో అయితే తీసుకున్నాను అండి. బాగా కడిగేసి దీంట్లో వేసుకోవాలి మనము. దీంట్లోనే కొద్దిగా పసుపు అయితే వేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని పసుపు మొత్తం చికెన్ ముక్కలకు బాగా పట్టేలాగా అయితే కలుపుకుందాం మనము. ఓన్లీ మనం ఎర్రగడ్డలు పసుపులోనే దీన్ని ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే దీంట్లో ఉన్న కొంచెం నీసు వాసన కూడా మనకు బాగా తగ్గిపోతుంది. ఈ విధంగా 4 పక్కలు అయితే గిన్నెలో బాగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత దీంట్లో ఒక స్పూను అల్లం తెల్లగడ్డ పేస్టు, అలాగే రుచి తగ్గ ఉప్పు వేసి మొత్తం మనం వేసిన ఉప్పు అల్లం తెల్లగడ్డ పేస్ట్ అంతా చికెన్ ముక్కలకు బాగా పట్టేలాగా మనం కలుపుకోవాలి. ఈ స్టేజ్లో మనం అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసామంటే ముక్కలకు అనేది బాగా పడుతుందండి. ఎందుకంటే చికెన్ తన్ని కొలంబో అన్నాం కదా, తన్ని అంటే నీళ్ళు అండి తమిళ్లో. మనకు ఈ కర్రీ అనేది బాగా పల్సగా ఉంటుందండి. మన రసం ఎలా ఉంటుందో రసం కన్నా కొంచెం తిక్కుగా ఉంటుంది. దానివల్ల ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం వేసామంటే మసాలాలు ముక్కలకు బాగా పడతాయి. అలాగే దీంట్లో ఒక హాఫ్ స్పూను గరం మసాలా అండి. గరం మసాలా అంటే పట్టా లవంగాలు, చిన్న ఇలాచి, పెద్ద ఇలాచి చేసి పొడి చేసిండేది. ఇది కూడా వేసి ఒక 5 నిమిషాలు మనము ముక్కలకు బాగా పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏమంటే మనకు పులుసు అనేది కూడా బాగుంటుంది, ముక్కలు కూడా మనకు టేస్ట్ అనేది బాగా ఊరుతుందండి మసాలాది. ఈ విధంగా ఒక 5 నుంచి 8 నిమిషాలు మనం ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ముక్కలన్నీ ఒకేలాగా మనము కుక్ అయ్యేలాగా చూసుకోవాలండి.
ఇప్పుడు దీంట్లో మనం మిక్సీ పట్టిన మసాలా ఉంది కదా, టమాటా అలాగే ఎండు కొబ్బరిది, ఆ మసాలా మొత్తం వేసేసి గిన్నెలు అయితే నాలుగు పక్కల మనం ముక్కలకు బాగా మసాలా పట్టేలాగా అయితే కలుపుకోవాలి. ఈ చికెన్ తన్ని కొలంబు అనేది తమిళనాడులో చాలా ఫేమస్ అండి. ఇది మనకు అన్నంలో కానీ, ఇడ్లీకి కానీ, దోశకు కానీ, అలాగే ఘీ రైస్ కానీ, బగారా రైస్ కానీ చాలా బాగుంటుందండి. మంచి కాంబినేషన్ ఇది. కారం అయితే 1.5 స్పూన్ కారం అయితే వేసానండి. రుచికి తగ్గ కారం అయితే వేసాను. కొంచెం స్పైసీగా తినాలైతే 2గా వేసుకోవచ్చు. ఇప్పుడు కారం వేసిన తర్వాత కూడా మనం మసాలాను బాగా కలుపుకోవాలి, ముక్కలకు బాగా కారం పట్టేలాగా. మనం నీళ్ళు పోయకుండానే మసాలాను దాదాపుగా ఒక 50% ఈ విధంగానే చికెన్ ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ మనం నీళ్ళు వేస్తాం కాబట్టి నీళ్ళల్లో మనకు ఆ మసాలా మొత్తం ఇది అవుతుంది కాబట్టి ముక్కలకు సప్పపడకుండా ఉండడానికి ఈ విధంగా ఒక 50% మనం ఫ్రై చేసుకున్నామంటే మసాలాలో చికెన్ని టేస్ట్ అనేది మనకు చాలా బాగుంటుంది చికెన్ తినేటప్పుడు. ఈ విధంగా అయితే కలుపుకోవాలి మనము. అసలు మనకు కూర ఉడుకుతుంటేనే మంచి అరోమా ఫ్లేవర్ అండి. ఇది డిఫరెంట్ రెసిపీ, ఇది తమిళనాడు అయితే చాలా ఫేమస్. ఇప్పుడు చూసారు కదా, మన మసాలా అనేది బాగా గట్టిపడిపోయింది. మళ్ళీ ఇంకోసారి అయితే బాగా మసాలాని నాలుగు పక్కల అయితే కలుపుకుందాము. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. మనం మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు దీంట్లో మనము మసాలా మిక్సీ పెట్టుకున్నాం కదా, ఆ మిక్సీలోనే మసాలాను కొద్దిగా నీళ్ళు వేసి కలిపి వేసుకుందామండి. అలాగే దీంట్లో నీళ్ళు అయితే పోసుకుందాం. నేనైతే పెద్ద గ్లాసులతో 3 గ్లాసుల నీళ్ళు అయితే పోస్తున్నాను. క్వాంటిటీ అయితే ఈ విధంగా వచ్చిందండి. చూసారు కదా, మనకు పులుసు ముక్కలు అనేది సపరేట్గా ఉన్నాయి. ఈ విధంగా మనం మసాలాలో చికెన్ ముక్కలను 50% ఉడికించుకున్నామంటే మనకు చప్పగా లేకుండా టేస్టీగా ఉంటుంది. అలా అని మరి ఎక్కువ నీళ్ళు పోయకూడదండి, మనం చూసుకోవాలి. నేనైతే మన రసం ఉంటుంది కదా, టమాటా రసం, దానికన్నా కొద్దిగా చిక్కగా అయితే చేశానండి. ఈ విధంగా మనకు పొంగు వస్తుంది కదా, పొంగు వచ్చినప్పుడు మనం ఫ్రెష్ కొత్తిమీర ఒక గుప్పెడు వేసేయాలి. ఇప్పుడు స్టవ్ అయితే నేను హై ఫ్లేమ్లో పెట్టానండి. హై ఫ్లేమ్లో పెట్టి మనము ఈ పులుసును బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా మనం కొత్తిమీర వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. మనకు అసలు ఇది బాగా పొంగుతూ ఉంటే ఇల్లంతా మంచి అరోమా ఫ్లేవర్ వస్తుంది. వైట్ రైస్ కానీ అలాగే ఇడ్లీ దోశకు అయితే మంచి కాంబినేషన్ అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టేసానండి. ఎందుకంటే మనకు మీడియం ఫ్లేమ్నే దీన్ని దాదాపుగా ఒక 10 నిమిషాలు అయితే మనం బాగా ఉడికించుకోవాలి. చికెన్ పులుసు మరిగే కొద్దీ మనకు మంచి టేస్ట్ అయితే వస్తుందండి చికెన్ పులుసు అనేది. అలాగే చికెన్లో కూడా మంచి మసాలాలు బట్టి బాగుంటుంది. ఇది చేయడం కూడా చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ కదా. మన చికెన్ తన్ని కొలంబు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ని అయితే మనము ఆఫ్ చేసేద్దాము. చూసారు కదా, మనం ఫుల్గా వేసాం కదా నీళ్ళు. ఇప్పుడు మనకు ఒక కాలు భాగం అయితే నీళ్ళు బాగా ఇంకిపోయాయి మసాలా అనేది. ఈ క్వాంటిటీతో ఈ పలుసుతో మన తమిళనాడు ఫేమస్ చికెన్ తన్ని కొలంబు అయితే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching me friends. Thank you.